Friends, అందరికీ నమస్కారం. మహా ఘోర విషాదం, కుప్పకూలిన విమానం, అరవై నాలుగు మంది కన్నుమూతంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో అరవై రెండు మంది దుర్మరణం చెందారు. ఓపాస్ లిన్వాస్ ఏరియాస్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం పరానా రాష్ట్రంలోని కాస్కావెల్ నుంచి సావో పౌలోలోని గువారుస్లో వెళ్తున్నది. ఇక ఈ క్రమంలో వెనుహోడో పట్టణంలో విమానం కుప్పకూలింది. విమానంలో యాభై ఎనిమిది మంది ప్రయాణికులతో పాటు నలుగురు సిబ్బందులు ఉన్నారు. ఇక వీరంతా మరణించారని అధికారులు వెల్లడించారు. విమానం ఓ ఇంటిపై కూలిపోయింది. అయితే నివాసితులు క్షేమంగానే ఉన్నారని చెప్పారు. ఇక ప్రమాద ఘటనపై అధ్యక్షులు లూయిజ్ లులా డిసిల్వా విచారం వ్యక్తం చేశారు. కాగా విమానం కూలిపోతుండగా స్థానికులు తీసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక విమానం గాలిలో గింగిరాలు తిరుగుతూ చెట్లలోకి పడిపోవటం, పెద్ద ఎత్తున నల్లటి పొగ ఆవరించడం కనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.